రేవంత్ రెడ్డి గారు మాది ముస్లిం పార్టీ, ఇది ముస్లిం దేశంగా తెలంగాణను చేయాలనే ఉద్దేశంతో దృఢ సంకల్పంతో ఉన్నట్టున్నాడు. ప్రజలకు ఇచ్చిన హామీలను గంగలో వదిలేసి హిందూ దేవీ దేవతలపైన ప్రతిసారి కూడా అనుచిత వ్యాఖ్యలు చేయటం రేవంత్ రెడ్డికి పరిపాటైంది. నువ్వు ఎక్కడ జన్మించావు, నీ పుట్టకేంటిదని నువ్వు ఒకసారి ప్రశ్నించుకో రేవంత్ రెడ్డి. ఈ మధ్యలో ఏమైనా సున్నతులు చేసుకున్నావని మేము నిన్ను అడుగుతున్నాము. మొన్న మీరు మాట్లాడేటప్పుడు మా తాగుబోతులకు ఒక దేవుడు ఉంటాడు, మాంసం తినే వాళ్ళకు ఒక దేవుడు ఉంటాడు, పెళ్లి కానోళ్ళకు ఒక దేవుడు ఉంటాడు, పెళ్లి అయిన వాళ్ళకు ఒక దేవుడు అని నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు ఏం పుట్టకు పుట్టావు ఒకసారి నేను మేము నిన్ను ప్రశ్నిస్తున్నాం. మా యొక్క హిందూ మనోభావాలను దెబ్బతీసే అధికారం నీకేముంది? ఒకవేళ నీ గనుక ముస్లింల పట్ల లేకపోతే ఆ దేవుళ్ళ పట్ల ఇంట్రెస్ట్ ఉంటే నువ్వు పూజ చేసుకో, కానీ హిందువులను నువ్వు ఎలా అవమానిస్తావు? మా ధర్మమే చెబుతుంది, సనాతన ధర్మం చెబుతుంది. మనం ప్రకృతిని ఆరాధిస్తాము, కనపడ్డ చెట్టుకు మొక్కుతాము, పుట్టకు మొక్కుతాము, రాయికి మొక్కుతాము. ప్రతి దానిలో కూడా మనం యొక్క అది మనకి ప్రకృతి మనకి ఎలాగైతే ఉపయోగపడుతుందో దాన్ని కూడా మనం అలా ఆరాధిస్తూ ఒక సనాతన ధర్మంలో ఉన్నటువంటి భారతదేశంలో పుట్టిన నువ్వు ప్రతిసారి యొక్క మైనార్టీ సంతృప్తికర రాజకీయాల కోసం హిందూ దేవుళ్ల పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తూనే ఉన్నావు. రేవంత్ రెడ్డి, నీ ప్రభుత్వం గద్దె దించే రోజు దగ్గరే వచ్చింది. యావత్ హిందూ సమాజం మొత్తం కూడా నీ యొక్క ప్రభుత్వం మీద నీ మీద తిరగబడే రోజు దగ్గరలోనే ఉంది. ఇప్పటికైనా బేషరతుగా హిందువులకి బహిరంగ క్షమాపణ చెప్పి ఇంకొకసారి నువ్వు హిందూ దేవీ దేవతల మీద మాట్లాడే సాహసం కూడా చెయ్యొద్దని కూడా భారతీయ జనతా పార్టీ ఖమ్మం జిల్లా తరఫున హెచ్చరిస్తున్నాం.